Hi guys, welcome back to my YouTube channel.
ఈరోజు మేము చేయబోయే రెసిపీ వచ్చేసి ములగాకు చెక్కలు. ములగాకు చెక్కలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఈ కప్తో త్రీ కప్స్ బియ్య పిండి, కడిగి పెట్ కడిగి కట్ చేసి పెట్టుకున్న ములగాకు, రెండు పచ్చిమిరపకాయలు, అల్లం, నానబెట్టుకున్న పచ్చెనపప్పు, వంట సోడా, డాల్డా, తగినంత ఉప్పు, జీలకర్ర. రెండు పచ్చిమిరపకాయలు అల్లంని దంచి పెట్టుకుందాం. ఇలా కొంచెం నలిగిన తర్వాత సాల్ట్ వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని దంచుకుందాం. ఇలా అల్లం పచ్చిమిరపకాయలు దంచి పెట్టుకుందాం. ఇప్పుడు మనం పిండి కలుపుకుందాం. మనం తీసుకున్న బియ్య పిండిని వేసుకుందాం. మూడు కప్పుల బియ్య పిండి, కడిగి కట్ చేసి పెట్టుకున్న మునగాకుని వేసుకుందాం. తర్వాత నానబెట్టుకున్న పచ్చెనపప్పు, మనం దంచి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్, జీలకర్ర కొంచెం, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వంట soda, Dalda one tablespoon, one and half tablespoon Dalda వేసుకుందాం. వేసుకుని మొత్తాన్ని కలుపుకుందాం. మొత్తం ఇలా కలుపుకొని ఉండల్లాగా చేసుకుందాం. రౌండ్గా ఉండల్లాగా చేసుకుందాం. మీకు పెద్ద ఇలా పిండి మొత్తాన్ని ఉండల్లా చేసుకుందాం. వీటిని ఇప్పుడు చెక్కలు చేసుకుందాం. మనం చెక్కలు చేసుకోవడానికి ఇలా ఒక పాలిథిన్ క్యాప్ పేపర్ని తీసుకుందాం. ఈ పేపర్ మీద ఆయిల్ అప్లై చేద్దాం. ఇలా ఆయిల్ రాసుకొని ఇలా ఒక సైడ్ మొత్తం ఇలా ఆయిల్ రాసుకుందాం. ఇలా రాసుకొని మనం చేసుకున్న ఉండలను ఇలా మీ పేపర్ తీసుకున్న పేపర్ ఎంత పెద్దగా ఉంటే అన్ని ఉండలు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలా వేసేసుకొని మనం ఈ చెక్కను ఒత్తుకోవడానికి మన ఇంట్లో జాడీ మూతలు కానీ ఏమన్నా ఉంటే వాటిని ఇలా తీసుకొని ఇలా ఒత్తేసుకుందాం. అన్నీ ఇలా గట్టిగా నొక్కుకోవాలి. ఇలా గట్టిగా నొక్కుకుందాం. చెక్కలు అనేది ఈ విధంగా వచ్చాయి. ఇప్పుడు వీటిని
ఇలా చెక్కలను ఈ విధంగా నొక్కుకొని పెట్టుకున్నాం. వీటిని ఒక కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాం. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం చేసుకుని పెట్టుకున్న చెక్కలను ఆయిల్లో వేసుకుందాం. ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలా మనం చేసుకున్న చెక్కల్ని ఆయిల్లో వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకుందాం.
గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న వాటిని తీసి పక్కన పెట్టుకుందాం. ఈ విధంగానే మనం చేసుకున్న వంటలు మొత్తాన్ని నొక్కున్న వాటిని డీప్ ఫ్రై చేసుకుందాం. ములగాకు చెక్కలు అనేది ఈ విధంగా వచ్చినాయండి. పిల్లలు ములగాకు తినని పిల్లలకి ఈ విధంగా చెక్కల్లో వేసి చెక్కలు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ములగాకు చెక్కలు అనేవి చాలా బాగున్నాయి, చాలా క్రిస్పీగా చూడండి చాలా బాగున్నాయి. ఈ విధంగా ఈ విధంగా వచ్చి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీరు కూడా ఈ ములగాకు చెక్కలను ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి.